అక్కలరెడ్డి కొండారెడ్డి వారి కుమారుడు రామేశ్వర,
ఈ యొక్క 6పళ్ల విభాగంలో 10వ జతగా ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత 10వ జతగా ప్రదర్శనిస్తున్నారు.
తర్వాత కనిరెడ్డి శివారెడ్డి తండ్రి అక్కలరెడ్డి కొండారెడ్డి మూలపల్లె, ఆలమూరి నాగార్జున రెడ్డి తండ్రి కొండారెడ్డి బొడ్డువానిపల్లె, ఆలమూరి కొండారెడ్డి బొడ్డువానిపల్లె, పిచ్చాల వారి కుటుంబ సభ్యులు ఎర్రబల్ల, కల్లూరి దుగ్గారి వారి కుటుంబ సభ్యులు తేకూరు గ్రామం, నూనె వారి కుటుంబ సభ్యులు నాగలగుంట్ల,
ఒక్క నిమిషం అన్నా, స్కోర్ చెప్పేటప్పుడు ఒకసారి ఆగాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 1 సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండల, ప్రకాశం జిల్లా చెత్త ప్రదర్శనిస్తున్నాయి.
మామ మనిషి ఆ బూట్లు వేసుకున్నా మనిషి.
చిట్ట చివరి వారు ఎస్ఎంఆర్ వారు.
పిచ్చి వారి కుటుంబ సభ్యులు ప్రొద్దుటూరు, జాజం వెంకటేశ్వర్లు, ధర్మపతి వెంకటలక్ష్మి వారి కుమారులు అనిల్ కుమార్, భవానీ ప్రతాప్ మార్కాపురం వీరిచే అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది.
వీడియో
టిఫిన్ దాత మధ్యాహ్నం 3 నుంచి 9 గంటల వరకు టిఫిన్ దాత బిఈ సొల్యూషన్ ఎర్రగుంట్ల దాసరి భాస్కరయ్య మరియు సహచరులు.
లైవ్ లైవ్ నెట్ సరిపోవడంలే.
తర్వాత కోలాటము బళ్ళారి వినోద్ కుమార్,
అన్నీ అప్లోడ్ పెట్టినా, అయిపోయినాయి కూడా పొద్దున 6.
గద్దె బాలవీరయ్య కర్నూలు.
ఒక్క నిమిషం. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఉంది. కొన్ని కావాలనా?
ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, ఏమో కేక
బండ పందెం తర్వాత 2 కోలాట ప్రదర్శనలు కలవు. తన్వితా కోలాటం నెల్లూరు, రెండవది లహరి కోలాటం కొండాపల్ల రామయ్య జ్ఞాపకార్థం వారి కుమారులు రామకృష్ణ, రామప్రసాద్, టీచర్ అలీనగరం.
కేక. ఆహా, మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 8 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బాబా
రాత్రి 10 గంటలకు
సామిరెడ్డి గారు, ఆ అబ్బాయిని వెనక్కి పంపండి, కుర్రోడు వస్తున్నారు.
రాత్రి 10 గంటలకు మంజునాథ ఈవెంట్స్ వారిచే ఆర్కెస్ట్రా పాట కచేరీ కలదు.
బాబు మీరు వెనుకున్నారు, వెనక ఏమి రానిద్దండి. సామిరెడ్డి గారు మీరు వెనక్కి వెళ్ళండి, ఎద్దులు వెనక్కి వెళ్ళి వాళ్ళు రానియద్దు.
రాత్రి డ్యాన్స్ ఇంకా
రాత్రి 10 గంటలకు
కేక
పాట కచేరీ కలదు. దాతలు తోట రవికుమార్ కట్టకిందపల్లె, గద్దె చలపతి కర్నూలు, గద్దె పూరయ్య కట్టకిందపల్లె, పగడాల మధుసూదన్ కట్టకిందపల్లె, ఆకుల తిరుమలయ్య కుమారుడు కొండ కట్టకిందపల్లె, ఆకుల దత్తాత్రేయ కట్టకిందపల్లె.
కేక
4 రోజులు ఇంటికి కూడా డైలీ. విమానం ఎయిర్పోర్ట్ లో ఉంది కడపలో. 4 రోజులు రోజు వస్తున్నాయి ఇంటికి.
హలో వెంకటయ్య, ఎర్రగుంట మాజీ సర్పంచ్ వెంకటయ్య గారు ఎక్కడున్నా చేతులకు త్వరగా. 4 రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 1 సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేక
బండపల్లి కోర్టులో లేకుండా బయట ఉన్నానన్నా.
అన్న ఒక్క నిమిషం అన్న.
బయట పెద్దనా వెనక్కి ఉండు, వెనక్కి ఉండు కొద్దిగా.
ఆహా బాయ్ పచ్చ సర్కారు వారికి కొరికేది. 150 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఏల్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
ఏనా?
ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా ఎక్కడన్నా? ఎక్కడున్నా?
ఆహా!
ఎక్కడుండ్రు
కేక!
ఇప్పుడు? ఇంటికి పోయినా? రెండు ఎత్తుకొని వస్తారా? ఆహా, అవునవును.
పెద్ద దూరం ఉండాలి.
ఎవరైనా వస్తారా ఇడికి?
ఎద్దుల మధ్య రావద్దు, గమనించుకోవాలి.
ఎవరైనా వస్తారా ఇడికి?
మాజీ సర్పంచ్ కొమ్మలపాటి వెంకటయ్య గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాలి. కొమ్మలపాటి వెంకటయ్య మాజీ సర్పంచ్ స్టేజ్ దగ్గరికి రావాలి త్వరగా.
సరే సరే.
కేక! చాలా వెళ్ళాలి.
అన్నా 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 గురు పక్కరండి.
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
అన్నా గురు పక్కన పక్కనండి.
ఓకే. 6 రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కూడా వెనుకంజలో కొనసాగుతున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. చివరి గారు బయలుదేరాలి. ఎస్ఎంఆర్ శ్రీరామ్ పూజితారెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ గారు రెడీ నుంచి కార్యకర్తవాలి. ఏడుగురు గారు బయలుదేరి రావాలి మీరు. కేక కేక లైన్ పూర్తిగా టచ్ కావాలండి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఎల్లో రౌండ్ 7వ రౌండ్. ఆహా! లైన్ చూసుకోవాలి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్నా పోలీసు వారిని సహకరించండి. మీరు పోలీసు వారు అందులో ఉన్నారు, సహకరించండి వాళ్ళకు.
దూరంగా ఉండాలని హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారి పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిట్ట చివరి జత వారు రెడీగా వచ్చి ఖాళీ కట్టుకోవాలి.
ఎర్రగుంట్ల వెంకటయ్య.
సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు అంటే వచ్చే రౌండ్ 8వ రౌండ్. మీరు 5వ స్థానంలో కొనసాగాలన్నా 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 158 అడుగుల దూరాన్ని లాగాలి. వచ్చే రౌండ్ 8వ రౌండ్. ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. పెద్ద దూరం ఉండాలి. ఆహా, కేవో కేక, ఆహా, కేక. మీకు సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషములు ఉన్నది. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
అన్నా అన్నా అన్నా
పోవాలి.
తర్వాత గాడి సిద్ధంగా ఉండాలి.
ఏకా, ఆహా, ఓకే. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. హలో, సమయం 3 నిమిషములు ఉన్నది. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, కర్ర తిప్పి పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. క్రమశిక్షణ పాటించాలి. అబ్బో, వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. ఆహా, కేవో కేక, ఆహా, ఆహా, బాగా పెద్దగా దూరంగా పోవాలి మీరు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా ఎద్దుల యజమానికి కానీ కమిటీ కానీ సంబంధం లేదు. మీరు జాగ్రత్తగా ఉండాలి. చెట్టు కింద మీ జాగ్రత్త మీరే ఉండాలి.
అన్నా చెట్టు కింద పక్క పోవాలా, చెట్టు కింద పక్క పోవాలా?
బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఉలవల హరికృష్ణ గారు, ఏలకోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 12 సెకండ్లు 5వ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మీరు 5వ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, తిరగాలి, మరలా అటు చివరికి పోవాలి, తిరిగి 178 అడుగుల దూరాన్ని లాగాలి.
అన్నా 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 అన్నా
హలో, ఆఖరి నిమిషం అండి. ఉలవల హరికృష్ణ గారు, ఏల్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్.
12 1కు 12.
30 సెకండ్లు, 30 సెకండ్లు. ఆహా, 20 సెకండ్లు, 10 సెకండ్లు,
ట్రాక్టర్ రెడీ ఉండాలి, ట్రాక్టర్
5.
నెక్స్ట్ కారు కూడా రెడీ ఉండాలి. టైం అయిపోయింది ట్రాక్టర్.
ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద 2460 అడుగులు లాగి ఈ స్థానానికి అందుబాటులో లేవండి.